Welcome to double five T V news. కురిచేడులో ఈ రోజు గ్రామ వాలంటీర్లు అందరికీ బీవీఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఐదు లక్షల ప్రమాద బీమా సౌకర్యం కల్పించినట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దర్శి నియోజకవర్గం ఇన్ఛార్జ్ డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకయ్యమ్మతో కలిసి మండల కేంద్రమైన కురిచేడులో వాలంటీర్ల వందనం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ కార్యకర్తలు, అభిమానులు అందరూ పాల్గొన్నారు.
ఇచ్చిన మన ముఖ్యమంత్రి. అదేవిధంగా మనకి నాకు నేను జిల్లా పరిషత్ చైర్మన్, మా జిల్లా పరిషత్లో పదమూడు జిల్లా పరిషత్ చైర్మన్లు ఉన్నారు. వాళ్ళ ఏడుగురు, ఒకరు ఎక్కువే ఉన్నారు ఫిఫ్టీ పర్సెంట్ కన్నా. ఇటువంటి మహిళలకి ముఖ్యమంత్రి గారు మనకి ముందుండి ఎంతో ధైర్యంగా మనందరికీ ధైర్యం ఇచ్చిన ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే. అదేవిధంగా మనకి మనందరం కలిసిమెలిసి మనం రేపు వచ్చే ఎలక్షన్లో ఇరవై నాలుగులో మన ముఖ్యమంత్రి గారి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు గెలిపించుకున్నామని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మళ్ళీ మనకి అదేవిధంగా ఎందుకంటే ఒక కరోనా వచ్చినప్పుడు మన ముఖ్యమంత్రి గారు ఈ వాలంటీర్ని ప్రతి ఇంటికి పోయి కరోనా వచ్చినప్పుడు ఎవరికి బాగలేదు ఏందని ఇంటింటికి వాలంటీర్లు పోయి చూస్తుంటారు. ఆ కరోనా వచ్చినప్పుడు వాళ్ళ కొడుకులున్నా ఎవరున్నా కూడా, వాళ్ళ తమ్ముళ్ళు కానీ కొడుకులున్నా కూడా వాళ్ళు భయంగా దూరంగా ఉండేవాళ్ళు. మన వాలంటీర్లు పోయి వాళ్ళకి వైద్యం చేపించి మన కరోనా కూడా ఆరోగ్యశ్రీలో పెట్టి మన ముఖ్యమంత్రి గారు ఎంతైనా మనము వాళ్ళని బాగుంచాలని చెప్పి, మంచి వైద్యం కూడా ఉండాలని చెప్పి మన జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీలో పెట్టడం కూడా చాలా మంచిది. అదేవిధంగా మీరు ఉదయాన్నే వాలంటీర్లు పెన్షన్లు ఉదయాన్నే ఆరు గంటలైన పాటిని మీ అందరు పోయి కరోనా వాళ్ళకి ఎక్కడున్నా కూడా పేషెంట్లకి ఎక్కడున్నా హాస్పిటల్లో ఉన్నా కూడా మీరు పోయి పెన్షన్లు ఇవ్వడం చాలా సంతోషం. గత ప్రభుత్వంలో పెన్షన్లు ఇవ్వాలంటే మండల ఆఫీస్ చుట్టూనో ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూనో తిరిగి తిరిగి కాళ్ళు అరిగిపోయేటట్టు తిరిగినా అసలు పెన్షన్లు ఇచ్చేవాళ్ళు కాదు. వాళ్ళు టీడీపీ వాళ్ళు, వీళ్ళు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అని చెప్పి అసలు పెన్షన్లే ఇచ్చేవాళ్ళు కాదు. చాలా ఇబ్బంది పడటం కూడా జరిగింది అప్పుడు. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, మన ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏ పథకాలైనా కూడా మనకి అమ్మఒడి కానివ్వండి, విద్యా దీవెన కానివ్వండి, విద్యా వసతి కానివ్వండి, రింబర్స్మెంట్ కానివ్వండి, హౌసింగ్ కానివ్వండి, ఇంకా ఏదైనా కానీ మనకి ముప్పై ఐదు పథకాలు మనకి ఇచ్చారు. మనకి దమ్ము ధైర్యం ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే. ఇన్ని పథకాలు ఇచ్చిన ఏ ముఖ్యమంత్రి కూడా ఎప్పుడు కూడా అసలు చేసిన దాఖలాలు లేవు. మన ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ఇంకా రెండు నెలలకి ఐదు సంవత్సరాలు అవుద్ది. మనకి ఐదు సంవత్సరాలు దిగ్విజయంగా మనకి దమ్ము ధైర్యం ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీ అందరూ ఈ పని మనకి నెరవేరాలి అంటే మీ అందరూ వాలంటీర్లు ప్రతి ఇంటికి పోయి మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి, మళ్ళీ మనం ఈ పథకాలన్నీ నెరవేరాలి.
ప్రకాశం జిల్లా జెడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకయ్య గారికి, వేదిక మీద నిర్వహించిన ఎంపీటీసీలకి, సర్పంచులకి, గ్రామ పెద్దలందరికీ, డిఎల్ఈఓ గారికి, ఇక్కడ చేసిన వాలంటీర్లందరికీ, సచివాలయ ఎంప్లాయీస్ అందరికీ, జగన్ అభిమానులందరికీ, రాజశేఖర్ గారి అభిమానులందరికీ మరీ మన నమస్కారాలు. నిజంగా ఇక్కడ వాలంటీర్లందరూ ఒకసారి లేచి నిలబడినామా? కూర్చున్నాం. మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత ఇప్పుడు లేచి నిలబడ్డ వాళ్ళందరికీ ఉపాధి కల్పించింది ఎవరమ్మా? ఎవరు? సౌండ్ రాట్లా. జగన్మోహన్ గారు. ప్రతిపక్షాలు ఏం చెప్తున్నాయి? ఉపాధులు ఇవ్వట్లేదు, ఉపాధి ఇవ్వట్లేదు అని చెప్తున్నారు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత రెండు లక్షల పైచీలకు సచివాలయ ఎంప్లాయీస్, వాలంటీర్లు, చాలా మందికి వాలంటీర్లు.